అందమైన ప్రపంచం దేవుడు ఇచ్చాడు.
దేవుడు ఈ ఉదయకాల సమయమున
కానీ మానవుడు పాపం అనే ప్రపంచంలో పరిగెడుతున్నాడు. ఇక్కడ ఏముంది?
గ్రామస్తులందరినీ ఎంతగానో ప్రేమించి
కళ్ళు త్రాగుట, వేటాడుట, కఠినపు మాటలు మాట్లాడుట, మరి అనేకమైన ఘోరమైన నేరాలు ఘోరాలు చేస్తున్నాడు మానవుడు.
మమ్మల్ని ప్రేరేపింపగా మోక్షానికి మార్గమై ఉన్న యేసు క్రీస్తు ప్రభువుల వారిని గురించిన మాటలు, దేవుని మాటలు కొన్ని నిమిషాలు మీరు విని మేలు పొందాలని మనవి చేస్తూ ఉన్నామండి.
ఇలాగ చేస్తున్న మానవునికి దేవుడు ప్రేమించి పరలోకం నుండి దిగి వచ్చాడు. ఇదో శిలువ మరణం పొందాడు యేసుక్రీస్తు ప్రభు. ఏం పెద్దనా? శిలువ మరణం పొందునంటే కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడుగా వచ్చాడు. అందుకే ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షాత్కారంగా లోకమంతటా ప్రకటించబడింది.
బైబిల్ గ్రంథమైన బైబిల్లో ఓ చోట ఈ రీతిగా వ్రాయబడి ఉంది.
అటు తర్వాత అంతం వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయచూ ఉన్నాను.
మీకు చదువు రాదు కాబట్టి నోటితో చెప్తున్నాను. ఎందుకంటే నాయన మేము చదువుకోలేదు, నాయన పత్రికలు చదవలేము అంటున్నారు కాబట్టి మీకు నోటితో చెప్పాల్సింది వచ్చింది. ఎందుకంటే మనం ఈ లోకం శాశ్వతం కాదు. మనకు ఒకరోజు మనం ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈ మట్టి శరీరం మట్టిలో వెళ్ళిపోతుంది.
ఈ మాట సుమారు 2024 సంవత్సరముల కిందట దేవుని వద్ద ఉన్న గాబ్రియేలు అనే దూత యూదయ దేశంలో ఉన్న బెత్లెహేములో ఉన్న గొర్రెల కాపరులకు ప్రకటించాడు.
దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఈ అందమైన ప్రపంచంలో చేరుకోవాలంటే మానవునికి పాపం అనే అడ్డుగోడ వచ్చేసింది. ఈ పాపం అనే అడ్డుగోడ మరి మానవునికి పోనీయకుండా పాతాళానికి అగ్నిగుండానికి తీసుకుపోతుంది ఆత్మ. అందుకే గ్రహించిన దేవుడు, సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఈ భూమి మీదికి తానే మానవుడుగా జన్మించాడు.
నాడు ప్రకటించిన ఈ సువర్తమానము నేడు కూడా ప్రపంచమంతటా ప్రకటింపబడుతూ ఉంది.
మానవుడుగా రక్షకుడుగా వచ్చి మానవులందరి కొరకు శిలువ మరణం పొందాడు. మానవులందరి కొరకు తన రక్తాన్ని కార్చాడు.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము.
మానవులందరి కొరకు రక్షణ కావాలని ప్రభువే మనలాంటి మానవ శరీరం ధరించుకొని 33.5 సంవత్సరాలు జీవించి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని సెలవిచ్చాడు.
నేడు ఆనాడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ 2024 సంవత్సరముల కిందట మానవులకు రక్షకుడు లేడు, విమోచకుడు లేడు, ప్రభువు లేడు.
మరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చి మనం ఏం చేయాలి? పాపినైనా నన్ను క్షమించమంటే మరి పోగొట్టుకున్న ఈ అందమైన రాజ్యం మనకు దొరుకుతుంది. మరి ఆ లెక్క చొప్పున మీకు ఇప్పుడు అందమైన రాజ్యం కావాలంటే ఏం చేయాలి?
ఆనాడు కొందరికే దేవుడుగా ఉన్న దేవుడు అందరికీ దేవుడుగా మరి యూదయ దేశంలో ఉన్న బెత్లెహేము అనే కుగ్రామంలో దేవుడే మానవుడిగా యేసు క్రీస్తు అను నామధేయంలో జన్మించాడు.
ప్రభు యేసుక్రీస్తును వేడుకోవాలి. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. మరి అందమైన ప్రపంచం కావాలన్నా పాప ప్రపంచం కావాలా చెప్పండి మీకు? మనకు అందమైన ప్రపంచం కావాలన్నా పాప ప్రపంచం కావాలన్నా చెప్పండి? మరి స్వర్గం చేరాలంటే మన పాపాలు ఒప్పుకోవాలి.
ఆయన జననము ఆశ్చర్యము, ఆయన జీవితము కూడా ఆశ్చర్యము.
ఎవడైనా అందమైన ప్రపంచం కోరుకుంటాం. ఆ పాపపు లోకంలో చీకటి ఉంది, చీకటిలో శాపం ఉంది, శాపంలో మనిషి మరి యుగ యుగాలు కాలిపోవాలి.
యేసుక్రీస్తు ప్రభు యొక్క జనన విధానం గురించి పరిశుద్ధ గ్రంథంలో సుస్పష్టంగా రాయబడి ఉంది.
అటువంటి యుగ యుగాలు కాలిపోయే రాజ్యం మనకు అవసరమా? అందుకే మన నోటితో మనం ఏమని ఒప్పుకోవాలి? యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు
నేను పాపిని క్షమించు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆ కుమారుని పేరు
ఒప్పుకుంటే నువ్వు అప్పుడు రక్షణ పొందుతావు. మరి చెబుదామా ఒక రెండు మాటలు?
యేసు నేను పాపిని క్షమించు అంతే.
యేసు అని పేరు పెట్టబడును అని వ్రాయబడింది.
యేసుక్రీస్తు ప్రభువా చెప్పండి. యేసుక్రీస్తు
యేసు
యేసు అంటే ఆ పేరుకు అర్థము తన ప్రజలను వారి పాపముల
ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా,
నన్ను
నుండి
పాపినైనా నన్ను క్షమించు.
క్షమించు.
ఆయనే రక్షించును
అయిపోయా.
రెండే మాట, పాపినైనా నన్ను క్షమించు.
గనక ఆయనకు యేసు అను పేరు పెట్టబడింది.
మరి అప్పుడు నీవును నీ ఇంటి వారు యేసుక్రీస్తు ప్రభుని పాపములు ఒప్పుకుంటే రక్షించబడతారు.
ఆయన పేరులోనే ఉంది రక్షకుడు అని. తన ప్రజలు తన ప్రజలను.
ఇదే రక్షణ మార్గం, ఇదే రక్షణ సువార్త.